శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవారు సృష్టికే అందాలు తెచ్చినారు. విష్ణు కుండినుల కాలంలో మొదటి మాధవవర్మ బౌద్ధ భిక్షువుల కోసం ఉండవల్లిలో, మొఘల్ రాజపురంలో, భైరవ కోనలో పునాది రాయి వేశారు. మొత్తానికి ఆయన కుమారుడైన గోవిందవర్మ కాలంలో ఈ ఉండవల్లి గుహలు పూర్తవ్వటం గమనార్హం. ఉండవల్లి కొండ మీద మొత్తం మీద అరవై నాలుగు గుహల నిర్మాణం జరిగింది. గోవిందవర్మ కుమారుడైన రెండో మాధవవర్మ బౌద్ధ రామాల్ని కాస్త గుహాలయాలుగా మార్చారు. మూడవ అంతస్తులో ఉన్న శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం కూడా విశ్వకర్మ స్థపతులచే రెండో మాధవ వర్మనే చెక్కించడం గమనార్హం. గూస్ బంప్స్ విషయం ఏంటంటే ఈ ఉండవల్లి గుహల నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగళగిరి పానకాల స్వామి వారి గుడి వరకు అప్పట్లో సొరంగ మార్గం ఉండేదంట. రెండవ అంతస్తుకెళ్లే మెట్ల మార్గం వద్ద కుడివైపు పదమూడు వందల నలభై మూడవ సంవత్సరంలో అన్నారెడ్డి కుమారుడైన పంచమరెడ్డి శిలాశాసనం వేయించారు. ఉలితో చెక్కిన ఈ రాక్ కట్ కేవ్స్ నభూతో నభవిష్యతి. పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరం ముందు వరకు ఒక రేంజ్ లో ఉన్న ఉండవల్లి గుహల యొక్క రేంజ్ మొఘల చక్రవర్తి ఔరంగజేబు యొక్క సైన్యం దాడితో ధ్వంసమైంది. ఫ్రెంచ్ వారి, బ్రిటిష్ వారి నిర్లక్ష్యంతో పూర్తిగా మరుగున పడిపోయింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం నుంచి భారత పురావస్తు శాఖ అధీనంలో ఉండటం వల్ల మన పూర్వీకుల మహాద్భుతమైన ఉండవల్లి గుహలని చూసే అదృష్టం కలుగుతున్నది.